ఒక తమ్ముడు నాకు కామెంట్ చేశాడు, అన్న నువ్వేందన్న జాబులు చెప్పేది, మాకు తెలియదా, మేము ఫోన్లలో చూసుకుని పోమా అంటున్నాడు. కాదు తమ్ముడు, చాలామంది ఇప్పుడు నువ్వు చదవచ్చు, నువ్వు చూసుకుంటావు, వెళ్తావు, కరెక్టే. ఇప్పుడు చాలామంది చదువు రాని వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు, ధైర్యం లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అట్లాంటి వారికి మనం మోటివేషన్గా ఉండి, వెనక పట్ల ధైర్యం ఉండి, వాళ్ళని ఇంట్లో నుంచి బయటకు అడుగుపెట్టి ఒక షాప్లోకి పోయి జాబ్ అడిగే విధంగా ఉండాలి కదా అనే ఉద్దేశంతో నేను ఈ జాబ్స్ అనేది మొదలుపెట్టాను. మన వల్ల ఎంతోమంది ఇప్పుడు జాబ్ చేసుకొని చాలామంది thank you చెప్తున్నారు. నేను ఎందుకు బయట పెట్టట్లేదు? అరే చాలామంది ఇప్పుడు చెల్లెళ్ళు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, అన్నలు ఉన్నారు, ఏమంటారు తెలుసా, బ్రో ఒక వీడియో చేయొచ్చు కదా మరి, నేను అంటే నేను గొప్ప చెప్పుకున్నాడు కాదు బ్రో, మరి నీకు జాబ్ ఇప్పించినట్టు జస్ట్ ఒక వీడియో తీయచ్చు కదా నాకు అని నేను అంటే ఏమన్నారు తెలుసా, అన్న నేను ఇప్పటికే మంది కళ్ళు నా మీద ఉన్నాయి, ఇప్పటికే చాలామంది నా మీద ఏడుస్తున్నారు అన్న, మళ్ళీ నేను ఇప్పుడు జాబ్ చేసుకుంటున్నా అన్నాను అనుకో చాలామంది ఇంకా మీద పడి ఏడుస్తారు అన్న అని చెప్పేసి బాధపడుతున్నారు. అందుకే నేను వీడియోలు చేయట్లేదు వాళ్ళతో ప్రూఫ్గా, అర్థమైందా? ఇక్కడ చూడండి అమోర్ హాస్పిటల్, దీంట్లో ఒక ఫ్రంట్ రిసెప్షనిస్ట్ లేడీస్ కావాలి, ఒక్కరు కావాలి, అలాగే ఇద్దరు ఫ్లోర్ క్లీనర్స్ కావాలి, ఒక అసిస్టెంట్ కావాలి, ఎవరికి పేషెంట్కి అసిస్టెంట్ కావాలి. సో దీంట్లోకి తప్పకుండా చదువుకున్న వాళ్ళు వెళ్ళండి, రిసెప్షనిస్ట్. ఓకే, ఇది ఎక్కడుంది? కూకట్పల్లిలో ఉంది అమోర్ హాస్పిటల్. ఓకే, ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటే చూసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నాను. ఇది మొత్తము మియాపూర్ ఏరియాకి సంబంధించిన జాబ్స్. సో ఇట్లానే మనం 10 మందికి కాదు ఇంకా వేల మందికి హెల్ప్ చేయాలి. కానీ మనం ఇంతమందికి హెల్ప్ చేసినా మనం ఎవరికి తెలియద్దు. అది ఎవరికి తెలియాలి? జస్ట్ జాబ్ చేసుకున్న వారికి తెలియాలి. తర్వాత ఫ్యూచర్లో ఏదో ఒక రోజు వాళ్ళే వీడియోలు చేసి పెడతారు, ఏమని, అన్న వల్ల నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నా అని ఒక ధైర్యం వాళ్ళకి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. నేను ఆ ధైర్యం నింపి వాళ్ళకు జాబ్లో పెడుతున్నా. ఆ జాబ్లో ఇప్పుడు కొత్త కొత్త చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు అవగాహన లేదు, ఫ్యూచర్లో తెచ్చుకుంటారు. ధైర్యం తెచ్చుకొని నా గురించి కూడా ఒక మంచి వీడియోలు చేసి అన్న వల్లనే నేను ఇప్పుడు ఈ జాబ్ చేస్తున్నా అని చెప్పేసి చాలామంది ముందుకు రాగలుగుతారు, నాకు ఆ నమ్మకం ఉన్నది. ఇప్పుడు బాధపడుతున్నారు ఏంది చాలామంది, అన్న ఏమనుకోకన్నా చాలా సారీ అన్న, ఎందుకంటే ఇప్పటికే మంది మా మీద ఏడుస్తురన్న, మా ఊరోళ్ళు ఏడుస్తురన్న, మళ్ళీ ఇప్పుడు నేను జాబ్ చేసుకుంటున్నా అని తెలిసిందనుకో ఇక అందరూ మొత్తం ఏడు మొత్తం మా మీదనే ఉంటుంది అన్న అని చెప్పేసి చాలామంది తమ్ముళ్ళు కూడా అన్నారు, చెల్లెళ్ళు కూడా ఏమన్నారు, అన్న నేను అంటే పని ఇప్పటికే నాకు సిగ్గు అన్న, మళ్ళీ ఇంకోటి ఏంటంటే నాకు కెమెరా ముందుకు రావాలంటే కొంచెం సిగ్గుగా ఉంటుంది అన్న, సిగ్గుపడతా అన్న, ఏమనుకోకండి అన్న, నాకు కొంచెం ధైర్యం తక్కువ అన్న అని చెప్పారు. అట్లాంటి వాళ్ళకు కూడా నేను ధైర్యం మోటివేషన్ చెప్పి, చెల్లె నువ్వు బంగారంగా హ్యాపీగా జాబ్ చేసుకోరా, వీడియో ఇయ్యాలి ఉంటుంది రేపు పోతుంది, మనము జాబ్ ఇప్పించినామా లేదా మీ మనసు సాక్షికి తెలిస్తే చాలు, మందికి తెలియకుండా సరేరా అని చెప్పేసి చాలామంది కూడా నేను మోటివేషన్ నింపిన. ఇగో ట్రెండ్స్ అని ఉంది కదా, ఈ ట్రెండ్స్లో ఒక్క సూపర్వైజర్ వేకెన్సీ ఉంది, చదువుకున్న వారు డిగ్రీ క్వాలిఫికేషన్ కావాలి, 40,000 సాలరీ ఇస్తామని చెప్పారు. డిగ్రీ మంచిగా ర్యాంక్ మంచిగా ఉండాలి. అండ్ 2 సంవత్సరాలు బట్టల షాప్లో యాజ్ ఏ సూపర్వైజర్గా ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పారు. సో అట్లాంటి వాళ్ళకి 40,000 సాలరీ. నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, చదువుకున్న వారు, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దీంట్లోకి వెళ్ళండి. ట్రెండ్స్ ఇప్పుడు మీకు చూపించిన కదా, దాంట్లోకి వెళ్ళండి. ఓకే, డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. ఇది బాలాజీ నగర్లో ఉంది. ఓకే, అట్లనే ఇంకా కొంచెం ముంగటికి వెళ్తున్నా, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినాక మనకు ఇంకా చాలానే చూపిస్తాయి. ఇవన్నీ కూడా నేను ఇండీడ్ యాప్లో, మన నౌకరీ గల్ఫ్ యాప్లో ఏం చేసిన అంటే మొత్తము నోటెడ్ రాసుకున్నా, మొత్తం బుక్ మీద రాసుకొని నేను చెప్తున్నా మీకు పలానా షాప్లో పలానా వేకెన్సీ ఉందని చెప్పేసి. ఓకేనా? ఇవి రీసెంట్ అంటే ఇవి నిన్న పోస్ట్ చేసినాయి వాళ్ళు. ఓకే, మనం వేరే వాళ్ళు కూడా అప్లై చేసి ఉండరు నాకు తెలిసి ఇప్పుడు, ఎందుకంటే సాఫ్ట్వేర్లు వాళ్ళు వీళ్ళందరూ పెద్ద పెద్ద జాబ్స్ అప్లై చేస్తారు, ఇవి చిన్న చిన్న అని చెప్పేసి లైట్ తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు యాప్స్ ఉపయోగించేది ఎవరు? చదువుకున్నవారు, అంటే పెద్ద పెద్ద వాళ్ళు, డిగ్నిటీగా, డిగ్నిటీ అని కాదు, జర ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఉపయోగిస్తారు అట్లాంటి యాప్స్. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అట్లాంటి యాప్స్ ఉపయోగించరు, రిఫరెన్స్ ద్వారా వెళ్తారు. ఓకే, రిఫరెన్స్ అంటే ఎవరు? ఇప్పుడు సపోజ్ మీరు అక్కడికి వెళ్ళారు, నా వీడియో చూపించారు, సరిగా మా అన్న ఒక వీడియో చేసిండు, మరి దీంట్లో వేకెన్సీ ఉన్నాయంట, సరే మన వేకెన్సీ ఉంటే నాకు ఇవ్వండి సార్, నాకు చెప్పండి సార్ అంటే వాళ్ళు నా యొక్క పేరు చెప్తే Nijayati Kanthu అన్న పంపించడని చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్టు రిఫరెన్స్. సో దానివల్ల మీకు ఒక 35-40% మీకు జాబ్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. 65% ఏముంటుంది? అది డిపెండ్ ఆన్ your self, మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, కాబట్టి ధైర్యంగా ఉండాలి, మన ఫాలోవర్స్ ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి. ఇంకోటి చూడండి, విజయ్ సేల్స్ అని ఉంది కదా, విజయ్ సేల్స్ అత్తాపూర్లో ఈ బ్రాంచ్ ఉన్నది. సో అత్తాపూర్లో వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ విజయ్ సేల్స్లో చాలా రకాల జాబ్స్ ఉంటాయి. సేల్స్ ఎగ్జిక్యూటివ్ కావాలి, ఫ్రంట్ రిసెప్షనిస్ట్ కావాలి, సేల్స్ గర్ల్స్ కావాలి. ఓకే, చాలా రకాల జాబ్స్ ఉంటాయి. మళ్ళీ దానికి అపోజిట్లోనే రత్నదీప్ కూడా ఉంది. ఈ రత్నదీప్ ఆషామాషి షాప్ కాదు, దీంట్లో మ్యాక్సిమం 20,000 అబోవ్ సాలరీస్ ఉంటాయి. ఎందుకంటే సొంత మా ఫ్రెండే చేస్తున్నాడు రత్నదీప్లో. ఓకే, బోయిన్పల్లిలో చేస్తున్నాడు రత్నదీప్లో. సో సాలరీస్ 21,000 ఇస్తున్నారంట క్యాషియర్గా. సో ఇంకోటి ఏంటంటే మీరు ఇంతగానం మీకు చెప్తున్నా, మీరు మంచిగా అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇంట్లోకైనా బయటకు వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లోకైనా బయటకు అడుగు పెడితేనే ఏదైనా జాబ్స్ మీకు దొరుకుతాయి. అంటిగా ఇంట్లో కూర్చుంటే ఏ జాబ్స్ రావు. ఇంకోటి ఏంటంటే ఎవరి పని వాళ్ళకే ఉంటుంది, ఎవరు కూడా మిమ్మల్ని పిలిచి జాబ్ ఇవ్వరు. మనంతా మనమే ధైర్యం చేసుకొని పోయి అడిగితేనే కదా అర్థమయ్యేది. సో తప్పకుండా వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ఇగో మన రిలయన్స్ డిజిటల్స్ అని ఉంది కదా, దీంట్లో కూడా ఒక్క వేకెన్సీ ఉంది, ఒకటే ఒక వేకెన్సీ. వీళ్ళు సేల్స్ ఎగ్జిక్యూటివ్ కావాలి, వాళ్ళకి సాలరీ 18,000 నుంచి ఎక్స్పీరియన్స్ ఉంటే 21,000 దాకా ఇస్తామని చెప్పారు, ప్రొవైడ్ చేశారు, అప్పీల్ చేశారు. ఓకే, ఇంకోటి ఏంటంటే చూసుకుంటే ఇట్లా ముంగటికి వెళ్తూ ఉన్నా అను ఫర్నిచర్ అని కూడా వస్తుంది, మీకు ఇప్పుడు చూపిస్తా. దాంట్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఒక సేల్స్ మ్యాన్ కావాలి, అంటే ఫర్నిచర్స్ అంటే కొంచెము పట్టుదల ఉన్నవారు, అలాగే ఫ్లూయెన్సీ కొంచెం ఇంగ్లీష్ వచ్చిన వారు కావాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వారు సోఫాలు తీసుకోవడానికి వస్తారు కదా, వాళ్ళకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సార్ ఈ ఫర్నిచర్ మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అని ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే వారు లేక లేక షాప్లోకి వస్తారు, ఏదో 2-3 గిరాకులు అయితాయో కావో నాకు కూడా అంత ఐడియా లేదు. ఫర్నిచర్లో చాలా అయినప్పుడల్లా ఒక 50-60 వేల గిరాకీలే అవుతాయి. సో ఎవరి వల్ల అవుతాయి అవి గిరాకీలు? మన సేల్స్ మ్యాన్ ద్వారా అవుతాయి. ఎప్పుడైతే సేల్స్ మ్యాన్ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి, అలాగే టాకింగ్ ఎబిలిటీస్ ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా పట్టుగా ఉండాలి. సో అతని వల్లనే సాధ్యమవుతుంది అని చెప్పేసి నా అభిప్రాయము. మరి మీరేమనుకుంటున్నారు? మీరు కూడా ఒక్కొక్కసారి కామెంట్ చేయండి, ఎవరి వల్ల ఎక్కువ గిరాకీలు అవుతాయో. ఇప్పుడు గర్ల్స్ కానీ లేడీస్ కానీ షాప్లో ఎంతగానో కష్టపడతారు, వాళ్ళని ఎవరు గుర్తించరు. పెద్ద పెద్ద సార్లు కూడా ఉంటారు, వాళ్ళు కూడా గుర్తించరు. మా పెద్ద షాపు మా పేరు వల్ల గిరాకీలు అవుతున్నాయి అనుకుంటారు పెద్ద పెద్దోళ్ళు. కానీ కేవలం ఒక చీరను ఒక చెల్లె 10 మందికి చూపించిందంటే ఆ 10 మంది ఆ చెల్లె యొక్క మాటలను బట్టి, ఆ చెల్లె యొక్క ప్రవర్తనను బట్టి ఏం మాట్లాడుతున్నది చెల్లె, మనకి ఎంత మంచిగా చూపిస్తుంది బట్టలు అని చెప్పేసి వాళ్ళకి కూడా ఒక అవగాహన కుదిరి ఆ చెల్లె యొక్క మంచితనం, ఆ చెల్లె యొక్క మాట తీరును బట్టి వాళ్ళు చీరలు కానీ బట్టలు కానీ తీసుకుంటారు. ఇక సేట్లు మురిసిపోతారు, ఏమని, ఏ అవ్వ మా పెద్ద షాప్ ఉన్నది, మా షాపు వల్లనే గిరాకీలు మస్తు వస్తాయి, మా షాపు వల్లనే చాలామంది చీరలు తీసుకుంటారు అంటారు. కానీ అది తప్పు చాలా. ఎందుకంటే వర్కర్స్ బాగుండాలి, వర్కర్స్ని మంచిగా చూసుకోవాలి. ఇగో అను ఫర్నిచర్ అని చెప్పిన కదా, దీంట్లోనే 2 వేకెన్సీలు ఉన్నాయి. ఒక సూపర్వైజర్ కావాలి, ఒక టీమ్ లీడర్ కావాలి, ఒక సేల్స్ మ్యాన్ కావాలి. సో తప్పకుండా వెళ్ళండి. ఓకే, ఇంకోటి ఏంటంటే నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మన పెద్ద పెద్ద షాప్స్లలో చాలామంది సాలరీస్ తక్కువ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఒక్కసారి అవగాహన కల్పించడం కోసం ఎవరైనా మీ సార్లకు కానీ మీ సేట్లకు కానీ ఈ వీడియో పంపించండి. ఎందుకంటే ఈ వీడియో నలుగురు చూసిరనుకో స్ప్రెడ్ అయిపోతుంది. చెల్లెళ్ళ కోసము తమ్ముళ్ళ కోసము మా నిజాయితీ కాంతన్న పోరాటం చేస్తున్నాడు, మరి ఇంతగానం వర్క్ చేస్తాము, మరి మా కోసమే కదా మా నిజాయితీ కాంతన్న పోరాటం చేస్తుంది అని చెప్పేసి వాళ్ళకి కూడా అర్థమవుతుంది. మీరు కూడా అర్థం చేసుకోండి. సో మన ఈ వీడియో నచ్చితే ఒక నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా మీ ఇష్టం ఉంటే చేసుకోండి, నా అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే నేను మీకోసము జెన్యూన్గా కష్టపడి మీకోసం జాబ్స్ వెతుకుతున్నా అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా నేనేదో టైంపాస్ కోసము, లైక్ల కోసము నా టైం వేస్ట్ చేసుకొని నేను మీకోసం తిరుగుతున్నా, కానీ మీరు ఆ అన్న టైంపాస్ చేస్తుండు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ఇది కూడా వాస్తవంగా చెప్తున్నా, ఓకేనా?
ఇంత నిజాయితీగా ఎవరన్నా చెప్పిరో లేదో నాకంత ఐడియా లేదు, కానీ గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా నిజాయితీ అని ఒకసారి సెర్చ్ చేయండి. నిజాయితీ అని సెర్చ్ చేసి ఎవరి పేరు చూపిస్తుందో ఒక్కసారి మీకు అర్థమవుతుంది. ఓకేనా? అలాగే నా వీడియో మీకు ఏమైనా బోరింగ్ అనిపిస్తే దయచేసి నన్ను క్షమించండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఏ ఏరియాలో జాబ్స్ మీకు చెప్పాలో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలుస్తుంది, పలానా ఏరియాలో పలానా తమ్ముళ్ళకు పలానా చెల్లెళ్ళకు ఇవి మన అక్కడ జాబ్ ఉంది అని చెప్పేసి తెలియజేయాలి అని చెప్పేసి నాకు కూడా కొంచెం బల్బు వెలుగుతుంది. వెలిగి ఆ ఏరియాలోకి నేను డైరెక్ట్ వెళ్ళి వీడియో తీసుకొని సార్ల యొక్క పర్మిషన్ తీసుకొని ఆ సాలరీస్ కూడా ప్రతి ఒక్క సాలరీస్ ఎంత ఉంటాయి, ఏం జాబ్స్ ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని నేను మీకు ఎప్పటి డే బై డే మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తా ఇన్ఫర్మేషన్ని. ఓకే, అయితే ఇక్కడ వెళ్తుంటే నాకు డ్రై ఫ్రూట్స్ కనిపించినాయి, మా పాపకి తీసుకుందామని చెప్పేసి నేను ఆగిన. సో ఈ వీడియో ఇంతే మరి, బాయ్ ఫ్రెండ్స్ మరి. ఓకే.